అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మాజీ ప్రధానిపై విష ప్రయోగం, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సిరియా మాజీ అధ్యక్షుడు నియంత బషీర్ అల్ అసద్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఆదివారం అతను తీవ్ర అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. మాస్కోలో ఆయనపై విషప్రయోగం జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఆయన తీవ్ర దగ్గుతో పాటు ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు పడుతున్నట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. మీడియా కథనాల ప్రకారం అసద్పై విషప్రయోగం జరిగినట్లు చెబుతున్నాయి. అయితే అసద్ ఆరోగ్యంపై ఇప్పటి వరకు రష్యా స్పందించలేదు. వైద్య టెస్టుల్లో మాత్రం విషం ఉన్నట్లు స్పష్టం అయ్యింది. ప్రస్తుతం ఆయన ఉంటున్న అపార్ట్మెంట్లోనే చికిత్స పొందుతున్నట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఈ మధ్య సిరియా తిరుగుబాటుదారుల చేతుల్లోకి వెళ్లిపోయింది. రెబల్స్ డెమాస్కస్ను స్వాధీనం చేసుకున్నారు. దీంతో అసద్ కుటుంబంతో కలిసి డిసెంబర్ 8, 2024న రష్యాకు పారిపోయిన సంగతి తెలిసిందే. అక్కడ రాజకీయ శరణార్థిగా ఉంటున్నారు. అయితే అసద్ భార్య అస్మా పరిస్థితి కూడా సీరియస్గా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఆమె బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. 50-50% మాత్రమే ఛాన్స్ ఉందని వైద్యులు తెలిపారు. దీంతో ఆమె సొంత దేశమైన యూకేకు వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారు. భర్త విడాకులు ఇచ్చి యూకేకు పోవాలని అనుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇంతలోనే అసద్పై విషప్రయోగం జరగడం సంచలనంగా మారింది. అయితే ఆమెకు ఆశ్రయం ఇవ్వడానికి బ్రిటన్ నిరాకరించింది. అస్మా పాస్పోర్ట్ గడువు అయితే ముగిసింది. ఆమె తన భర్తతో పాటు సిరియా ప్రజలపై మారణ హోమానికి పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు. అస్మా, ఆమె కుటుంబం ప్రస్తుతం మాస్కోలోని ప్రవాసంలో నివసిస్తున్నారు. వీరి కుటుంబం 50 ఏళ్లకు పైగా సిరియాను పాలించింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆయనకు ఆశ్రయం కల్పించారు. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.